ఇటీవల కాలంలో బిక్కవోలు మండలం కాపురం గ్రామానికి చెందిన పన్నెండు ఎకరాల జడ్పీ స్థలంలో చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే పరిశ్రమ పెట్టాలని ప్రభుత్వం భావించిందనే వార్తలు రావడం, మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు ఆకస్మికంగా అక్కడ పర్యటన చేయడం, ఈ విషయం పైన నాలుగు రోజుల క్రితం గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా అబ్బాయి మనోజ్ వివాహం రిసెప్షన్ జరిగిన తర్వాత కూడా వారొక ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిగా నేను మాజీ MLA గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వారు నన్ను ఏకవచనంతో అభ్యంతరకరంగా మాట్లాడడం జరిగేది. మొట్టమొదటిసారిగా ఐదు సంవత్సరాల తర్వాత మొన్న రెండు ప్రెస్ మీట్లలో నన్ను గారు అని సంబోధించినందుకు మొట్టమొదటిగా సూర్యనారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ చెత్త నుంచి సంపద కేంద్రం అనేది ఒక వివాదం కావడం జరిగింది. దానిపైన వారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, దానికి ఈ సందర్భంగా వారిని కానీ వారి నాయకుల్ని కానీ నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా. రెండు నెలల నుంచి అక్కడ గ్రామ సర్పంచ్ పైన ఆర్డీఓ కానీ, తహసీల్దార్ కానీ, ఈఓపిఆర్ అండ్ ఆర్డీ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ తీవ్రమైన ఒత్తిడి తెస్తా ఉన్నారు అని మాజీ MLA గారు అభియోగం చేయడం జరిగింది. మరి రెండు నెలల నుంచి గాడిదలను కాశారా అని అడుగుతా ఉన్నా నేను. రెండు నెలల నుంచి నోరు ఎందుకు విప్పలేదని అడుగుతా ఉన్నా. నేను మాట్లాడితే తప్పించి మీకు నోరు పెగల్లేదా అని అడుగుతా ఉన్నా. ఎందువల్ల నేను మాట్లాడే వరకు మీరు మౌనంగా ఉన్నారు అంటే రెండు నెలల నుంచి ఏమన్నా బేరసారాలకి ఉపక్రమించారా అని అడుగుతా ఉన్నా. బేరసారాలు కుదరకో లేకపోతే నేను మాట్లాడటంతో బేరసారాలు ఫెయిల్ అయ్యో ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారా అని ప్రశ్నిస్తా ఉన్నా. మీకు అక్కడున్న నాయకుల గురించి అందరికీ తెలిసిందే. వెదుళ్ళ చెరువు నుంచి ఏ విధంగా మట్టి తరలించుకుపోయారో నల్లమిల్లి చంద్రకళ పేరుతో, ఇవన్నీ విషయాలు అందరికీ తెలిసినయే. మరి రెండు వేల ఇరవై మూడులో బలభద్రపురం నుంచి ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి కాపురం గ్రామంలో డంప్ చేయమని ఎన్ఓసి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా.
ఆ రోజు గ్రామ సర్పంచ్ ఏమయ్యారు? కాపురం గ్రామ సర్పంచ్ ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు మీరెందుకు మాట్లాడలేదు? అనపర్తి గ్రామంలో ఉన్న చెత్త అంతా కాలువల గట్ల పైన వేసినప్పుడు మీరు ఏమి మౌనం ఎందుకు వహించారు? చెప్పమని అడుగుతా ఉన్నా. ఇక అదేవిధంగా గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు మీరు. గ్రాసిమ్ ఇండస్ట్రీస్ మొదట్లో కేపీఆర్, కేపీఆర్కి మొదటి నుంచి వ్యతిరేకంగా పోరాడింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పన్నెండు నుంచి సమస్య ఉన్న నాటి నుంచి మేము వ్యతిరేకంగా పోరాడాం. మీరేం చేశారు? మిమ్మల్ని కనీసం ప్రెస్ వాళ్ళు కార్యక్రమానికి రమ్మని పిలిస్తే కేపీఆర్ వాళ్ళ దెబ్బ తట్టుకోలేమని మాట్లాడింది మీరు చేతగాని వాళ్ళ, కేపీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడింది నేను చేతగాని వాళ్ళ చెప్పమని అడుగుతా ఉన్నా. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఒక్క ఇటుక మెట్ట కూడా అక్కడ పెట్టనివ్వకుండా నిరోధించాం. మీరు నిన్న కాగితాలు ప్రెస్ వాళ్ళకి ఇచ్చారు. ఏమిటది? మేనేజ్మెంట్ చేంజ్, భూమి బదలాయింపు, ఈ రెండు పేపర్సు. అది ఏ ప్రభుత్వం ఉన్నా రొటీన్గా జరిగే వ్యవహారం. కేపీఆర్ సంస్థ గ్రాసిమ్ సంస్థకి అమ్ముకోవడం జరిగింది. భూమి బదలాయింపు జరగాలి. అది ఒక సాధారణ విషయంగా క్యాబినెట్లో పెట్టి ఆమోదించడం జరిగింది. నా దృష్టికి వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం, ముఖ్యమంత్రి గారు అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వెంటనే అప్పుడు కలెక్టరు కార్తికేయ మిశ్రా గారికి ఫోన్ చేసి అక్కడ ఏ విధమైన పనులు చేయొద్దని ఆదేశాలు జారీ చేయటం, తదనుగుణంగా ఆ కార్యక్రమం ఆగిపోవడం జరిగింది. మరి ఎన్నికల సందర్భంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా గొల్లల మావిడాల్లో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? దీన్ని తీసుకెళ్లి సముద్ర తీర ప్రాంతంలోనో లేదా ఎస్సీజెడ్లోనో పెట్టుకోమని సలహా ఇవ్వలేదా కేపీఆర్ సంస్థకి? ఆ తదుపరి ఏం చేశారు? మీరు దగ్గరుండి నిర్మాణం పూర్తి చేయించుకొని అక్కడ ఉన్న కాంట్రాక్టులన్నీ మీరు తీసుకొని గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ పేరుతో రాజమండ్రిలో ఒక హాస్పిటల్ నిర్మాణం చేసుకుని వాళ్ళకు తొత్తులుగా మారి వాళ్ళకి ఏ విధమైన పనులు కావాలో అన్నీ చేసి పెట్టి సాక్షాత్తు ప్రారంభోత్సవం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయడం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండవ దశ నిర్మాణం కోసం పబ్లిక్ హీరింగ్ జరిగింది. పబ్లిక్ హీరింగ్లో మీరు మాట్లాడిన మాటలు ఏంటి అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. చిమ్నీ నుంచి పొగ రావడం లేదు, పొల్యూషన్ అని మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు. చిమ్నీ నుంచి పొగ రాకపోతే పొల్యూషన్ ఏ విధంగా మాట్లాడినా అవివేకులు మీరు. అంటే ఒక మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి పొల్యూషన్ ఏ విధంగా ఉంటుందో తెలియని అవివేకులా మీరు, లేకపోతే చేతగాని వాళ్ళ అని అడుగుతా ఉన్నా. ఆ మాట్లాడిన మాటలు వాస్తవం కాదా? ఆ రోజు ఎక్కడో సంబంధం లేని రామేశ్వరం గ్రామం వాళ్ళని, వడిసిలేరు గ్రామస్తుల్ని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని బల ప్రదర్శన కోసం గ్రాసిమ్కు అనుకూలంగా తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ ఎందుకు చేశారు? ఇవాళ బలభద్రపురం గ్రామంలో పరిస్థితి ఏమిటి? దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మంది క్యాన్సర్ బారిన పడి ఉన్నారు. కారణం అంతుపట్టట్లా. వైద్యులు కూడా ఈ మధ్యకాలంలో అనేక రకాలుగా దీనికి కారణం ఏంటని అన్వేషిస్తూ ఉన్నారు. దీనికి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ పొల్యూషనే కారణమని స్థానికుల అభిప్రాయం. ఇవాళ అక్కడ వాటర్కి సంబంధించిన టీడీఎస్ చూసినా పిహెచ్ చూసినా అభ్యంతరకరంగా ఉంది. బహుశా మీకు టీడీఎస్ పిహెచ్ అంటే తెలియకపోవచ్చు, తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఆ గ్రామంలో ఉన్న పరిస్థితి, వందలాది వాహనాలు వెళ్తూ ఉంటే గ్రామస్తులు ఎన్ని ఇబ్బందులు పాలవుతున్నారో మీకు తెలీదా? ఆ రోజు మీరు కానీ మీ నాయకులు కానీ ఎంత దారుణంగా సమర్థించారు. కేపీఆర్ విషయంలో కానీ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ విషయంలో కానీ ఆనాడు మేము పోరాటం చేస్తూ ఉంటే గ్రామ పంచాయతీలో వ్యతిరేకంగా తీర్మానం చేయాలంటే కూడా మీ నాయకులందరూ మాకు వ్యతిరేకంగా వచ్చిన సందర్భం. మరి దీన్ని ఏ విధంగా మాట్లాడతారు? ఇవాళ చెత్త నుంచి సంపద కేంద్రాన్ని ఎస్ఈజెడ్లోనో తీర ప్రాంతంలో, సముద్ర తీర ప్రాంతంలో పెట్టమని మీరు సలహా ఇస్తూ ఉన్నారు. సాక్షాత్తు మీ నాయకుడు ఇచ్చిన సలహా ఎందుకు పాటించలేదు అని అడుగుతా ఉన్నా గ్రాసిమ్ ఇండస్ట్రీస్ విషయంలో. ఇవాళ చెత్త నుంచి సంపద కేంద్రం గురించి మీరు నన్ను చేతగాని ఎమ్మెల్యే అని మాట్లాడుతూ ఉన్నారు. చేతగాని ఎమ్మెల్యేకి అనపర్తి నియోజకవర్గంలో brand ambassador doctor Suryanarayana Reddy. చెప్పిన పని చేసే సమర్థత ఉన్న వ్యక్తిగా నాకు బ్రాండ్ అంబాసిడర్, నేను బ్రాండ్ అంబాసిడర్. ఆ వ్యత్యాసం తెలుసుకోండి. మీరు సమాజంలోనే కాదు, సాక్షాత్తు కుటుంబంలోనే చేతగాని వ్యక్తి. మీరు దాని ప్రభావం మీకు ఎన్నికల్లో ఎంత పడిందో మీ నాయకులందరికీ తెలుసు, సాక్షాత్తు మీ అధినేతకు తెలుసు ఏ విధంగా కుటుంబ పాలన సాగింది. మీ గృహస్థాశ్రమంలో మీరు చేతగానితనాన్ని ఎన్నిసార్లు ప్రదర్శించారు అది వేరే విషయం. గృహస్థాశ్రమంలో మీరు ఏ విధంగా పడినా దాన్ని రాజకీయంలోకి తీసుకొచ్చి సాక్షాత్తు సింగంపల్లి ఈలకొలను షిఫ్ట్ ఆపరేటర్ల విషయంలో దాదాపు కోటి రూపాయలు మీ శ్రీమతి గారి ఆజ్ఞతో అక్కడ నాయకుడు వసూలు చేస్తే ఆ డబ్బు తిరిగిమ్మని మీరు చెప్పి నాలుగు సంవత్సరాలు గడిచినా ఇవాళ వరకు ఇప్పించలేని చేతగాని వ్యక్తి మీరు.
అటువంటి మీరా చేతగానితనం గురించి మాట్లాడేది? అదేవిధంగా అచ్యుతాపురత్రయం గ్రామంలో బంగారు బిస్కెట్లు స్వీకరించి ఆ బంగారు బిస్కెట్లని సత్యప్రమాణం సందర్భంగా మరలా తిరిగిచ్చి సత్యప్రమాణం పూర్తయిన తర్వాత మరలా తీసుకొస్తే దాన్ని నిరోధించలేని చేతగాని వ్యక్తి మీరు. సాక్షాత్తు కుతుకులూరు గ్రామంలో బ్రాహ్మణోత్తముడుగా, అదేవిధంగా శివాంశ సంభూతుడిగా కృష్ణమూర్తి గారిని మీ శ్రీమతి దారుణంగా అవమానపరుస్తూ ఉంటే నిరోధించలేని చేతగాని మీరు చేతగానితనం గురించి మాట్లాడడం చాలా చేతగానితనంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రెండు నిమిషాల్లో చేస్తాం.
నా చేతగానితనమో చేతనైనతనమో ఇవాళ ఏదైతే చెత్త నుంచి సంపద కేంద్రమో, చెత్త నుంచి విద్యుత్ కేంద్రమో, దీనిపైన నేను ప్రతిస్పందించిన తీరే అర్థమవుతా ఉంది. ఇంకా మీరు ప్రజల్ని మోసగించడానికి ప్రయత్నం చేయొద్దు సూర్యనారాయణ రెడ్డి గారు అని తెలియజేసుకుంటూ మీకు ఒక్కడే చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లోని ఈ విద్యుత్ కేంద్రాన్ని అనుమతించేది లేదు అనపర్తి నియోజకవర్గంలో. మీ హయాంలో మీరు చేసిన దానికి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. సమాధానం చెప్పండి. రెండు నెలల నుంచి మీ పైన ఒత్తిడి తెస్తా ఉంటే మీరందరూ ఎందుకు మౌనంగా ఉన్నారని సమాధానం చెప్పమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు.